Tirumala Shri Venkateswara స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మ్రొక్కులు తీర్చుకున్నారు. ఆదివారం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని విరామ సమయంలో heroine Meenakshi Chaudhary, A P revenue minister Anagani Satyaprasad, cine నిర్మాత నాగవంశీ, తెలంగాణ ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ వేర్వేరుగా పాల్గొని స్వామివారి సేవలో మ్రొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు.
నమస్కారం. ఈరోజు విఐపి బ్రేక్ దర్శనంలో శ్రీ తెలుగు రాష్ట్రాల ప్రజలందరి ఇలవేల్పైన వెంకటేశ్వర స్వామిని ఏడుకొండల వాడిని దర్శించుకోవడం జరిగింది. ఆలయ అధికారులు బ్రహ్మాండంగా దర్శన భాగ్యాన్ని కల్పించారు. స్వామివారిని మనస్ఫూర్తిగా రెండు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి భగవంతుడిని ప్రార్థించడం జరిగింది. అలాగే కొన్ని రోజులుగా తెలంగాణ ప్రజాప్రతినిధులకు సంబంధించి తెలంగాణ మరి లెటర్లు అలౌ చేయకుండా కొంత ఇబ్బంది ఉండేది. వచ్చే ఇరవయో తారీఖు నుంచి ప్రజాప్రతినిధుల కూడా వాళ్ళ ప్రతినిధులకు కూడా దర్శన భాగ్యం కల్పించిన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, వెంకటేశ్వర స్వామిని ఏ ఒక్కరూ ఒక రాష్ట్రానికో లేకపోతే ఒక ప్రాంతానికో పరిమితం చేయలేరు. ఇది యావత్ ప్రపంచానికి అందరూ ఇష్టదైవంగా ఇలవేల్పుగా కొలుచుకుంటారు కాబట్టి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది అందరికీ వర్తించే విధంగా చేయాలని, స్వామివారిని ఒక ప్రాంతానికి పరిమితం చేయకూడదు అని చెప్పి విజ్ఞప్తి చేస్తూనే, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నిన్ననే ముఖ్యమంత్రి గారు రైతులకు ఇస్తా అన్న హామీల నుంచి వెనక్కిపోయి రోజు రోజు మరి తగ్గించుకుంటూ వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల నుంచే తప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. నేను వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాను, ఉన్న ప్రభుత్వం ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిందో దాన్ని నిలుపుకునే విధంగా పని చేయాలి అని చెప్పి ఆ బుద్ధి ఆ జ్ఞానం వాళ్ళకు ప్రసాదించమని కోరుతూనే, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో మొదటి స్థానంలో నిలబెట్టడానికి అహర్నిశలు కృషి చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరింత దృఢంగా ప్రజా సమస్యల మీద పోరాటం చేసే శక్తిని ఇవ్వమని చెప్పి కోరుకోవటం జరిగింది. ధన్యవాదాలు.
Madam snap mask madam madam snap అంటే మాస్క్ అంటే మేము లేదు మేడం.
ఇక్కడే ఉన్నారు.
Thank you.